Dear friends, welcome to Telugu Computer World. So నన్ను చాలా మంది అడుగుతున్నారు, sir affiliate marketing one day training live training program లో మేము జాయిన్ అవుతే మాకు ఎలా ఉంటుంది సార్ ట్రైనింగ్ అనేటువంటిది చూపించమని అడుగుతున్నారు. సో నేను ఇప్పుడు మీకోసం ఈ వీడియో చేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. Okay, so first and foremost మీరు ఏఐ టెక్నాలజీని ఉపయోగించి అఫిలియేట్ మార్కెటింగ్ చేయాలనుకుంటే కనుక ఇక్కడ మీరు ఒక ఫ్రీ మాస్టర్ క్లాస్ మేము ప్రొవైడ్ చేస్తున్నాము, అది అటెండ్ అవ్వచ్చు. ఓకే, సో దానికోసం మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఈ లింక్ కూడా నేను ప్రొవైడ్ చేస్తున్నాను. మీరు మాస్టర్ క్లాస్ అటెండ్ అవ్వాలనుకుంటే కనుక ఇక్కడ ఈ ఫామ్ ఫిల్అప్ చేసి జాయిన్ now పైన క్లిక్ చేస్తే మీకు వెంటనే ఈ యొక్క అఫిలియేట్ మార్కెటింగ్ కి సంబంధించిన మాస్టర్ క్లాస్ అనేది మీరు అటెండ్ అవ్వచ్చు. ఓకే, ప్రొసీజర్ ఎలా ఉంటుంది అనేది మీరు చూడొచ్చు. ఫామ్ ఫిల్అప్ చేయగానే మీకు ఈమెయిల్ కి మీ యొక్క లాగిన్ డీటెయిల్స్ పంపించబడతాయి. ఆ లాగిన్ డీటెయిల్స్ తో మీరు ఇక్కడ లాగిన్ అయ్యి ఇది అటెండ్ అవ్వచ్చు. ఓకే, సో ఇక్కడ అఫిలియేట్ మార్కెటింగ్ మాస్టర్ క్లాస్ కి సంబంధించినటువంటి వీడియో ఇక్కడ మీరు చూడొచ్చు. సో ఇది ప్రీ రికార్డెడ్ అనమాట, మీకు ఎప్పుడు ఎవర్ గ్రీన్ ఉంటుంది. ఓకే, సో మీరు ఎప్పుడు జాయిన్ అయినా కూడా మీరు ఇది చూడొచ్చు. సో ఇది thirty eight minutes thirty seconds ఉంటుంది. Okay, approximately thirty nine minutes video ఇది. ఇది మొత్తం ఈ మాస్టర్ క్లాస్ మొత్తం కూడా మీరు స్కిప్ చేయకుండా చూడాల్సి ఉంటుంది. సో దీని వల్ల ఏంటంటే మీకు affiliate marketing one day training లో మీరు ఏమేమి నేర్చుకుంటారు, ఎట్లా ఉంటది అనేది మొత్తం ఇక్కడ వివరించడం జరిగింది. ఓకే, సో ఒకవేళ ఇది ఈ కాన్సెప్ట్ మీకు నచ్చితే, okay, if you are ready to join, you can join to the one day training program అనమాట. ఓకే, కిందకి స్క్రోల్ చేస్తే మొత్తం స్క్రోల్ చేయను, ఇక్కడ వాట్సాప్ నంబర్ కూడా ఉంటుంది. ఎవరైతే అటెండ్ అయ్యారో వాళ్ళ వాళ్ళు నాతో వాట్సాప్ లో కూడా కనెక్ట్ అవ్వచ్చు అనమాట. ఓకే, యాక్చువల్లీ దీనికి ట్వంటీ ఫోర్ థౌసండ్ రూపీస్ ఉంటుంది ఈ కోర్స్ ప్రైస్ అనేది. బట్ ఇక్కడ లిమిటెడ్ టైం ఆఫర్ అనేది రన్ అవుతుంది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది మీకు ఇప్పుడు దొరుకుతుంది. ఇది మోస్ట్లీ ఈ month thirtieth or thirty first వరకు మాత్రమే ఉంటుంది, ఆ తర్వాత క్లోజ్ అయిపోతుంది. మీకు నెక్స్ట్ లెవెల్ కోర్సు కూడా ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది, అఫిలియేట్ మార్కెటింగ్ మాస్టరీ. దాంట్లోపల అసలు దాని ఫీ రేంజ్ వేరు, దాని అది వేరు. బట్ అక్కడ నా స్టూడెంట్ స్టూడెంట్స్ యొక్క రిజల్ట్స్ తో పాటుగా నేను ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. అండ్ అప్పుడు ఇది ఈ కోర్స్ కి కూడా నేను ప్రైస్ అనేది ఇంక్రీజ్ చేయబోతున్నాను. ఎందుకంటే ఆబ్వియస్లీ మేము అంతా ఎఫర్ట్స్ పెట్టాం కూడా, మీకు కాసేపట్లో చూపిస్తాను నేను. Okay, yes I want join పైన క్లిక్ చేస్తే మీకు ఒక పేమెంట్ పేజ్ అనేటువంటిది వస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు నేను క్లిక్ చేస్తున్నాను మీకోసం. సో ఇక్కడ మీరు పేమెంట్ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. పేమెంట్ పూర్తి చేసిన తర్వాత మీకు ఒక కోర్సులో మీకు ఎన్రోల్మెంట్ అనేది జరుగుతుంది. ఆ కోర్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ ఫస్ట్ ఇది ఒక welcome video అనుకోండి. అండ్ ఇది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి వీడియో. యాక్చువల్లీ ఆన్లైన్ లో డబ్బు సంపాదించాలంటే రెండు విషయాలు మీకు ఖచ్చితంగా తెలియాలి. ఆ రెండు విషయాలు ఏంటి అనేటువంటిది ఇందులో వివరించడం జరిగింది. ఆ తర్వాత మీకు ఇక్కడ నైన్ స్టెప్స్ ఉన్నవి కదా, ఈ నైన్ స్టెప్స్ మీకు వీడియోస్ ఉంటవి అనమాట. ఓకే, వీడియోస్ అండ్ మెటీరియల్స్ ఉంటవి. సో అవి ఏంటి అనేది నేను మొత్తం చూపించను, జస్ట్ త్రీ స్టెప్స్ చూపిస్తాను. ఇంకా మిగిలిన స్టెప్స్ ఇక్కడ నేను మీకు రివీల్ చేయను. ఓకే, సో స్టెప్ వన్ మీరు క్లిక్ చేస్తే ఇక్కడ మీకు క్లిక్ బ్యాంక్ లో అకౌంట్ ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి, దీనికి ఒక టెక్నిక్ ఉంటుంది. థర్టీ సిక్స్ మినిట్స్ మీకు అద్భుతమైన వీడియో ఇది. ఓకే, సో క్లిక్ బ్యాంక్ లో ఇండియాలో చాలా మందికి అప్రూవల్స్ రావు, బట్ ఇక్కడ నేను ఒక మెథడ్ చెప్తాను, దాని ప్రకారం మీరు చేయవచ్చు. బట్ ఇంకా కొంచెం కిందకి స్క్రోల్ చేస్తే నేను కొన్ని చూపిస్తాను, ఇంపార్టెంట్ లింక్స్ ఉంటాయి ఇక్కడ కొన్ని. సో డొమైన్ ఎలా బై చేయాలి దానికోసం ఒక బటన్ ఉంది, క్రియేట్ your own website దానికోసం ఒక బటన్ ఉంది. అండ్ ఆ తర్వాత chat G P T download free images వాటికి సంబంధించినవి ఉన్నవి. ఇంకా కొన్ని బటన్స్ కూడా ఉంటవి, బట్ అవి నేను ఇక్కడ మీకు చూపించాను. ఓకే, సో ఈ విధంగా ఉంటుంది. ఆ తర్వాత మీకు ఆల్టర్నేటివ్ అంటే క్లిక్ బ్యాంక్ లో కాకుండా ఇంకొక మార్కెట్ ప్లేస్ లో కూడా మీరు అకౌంట్ క్రియేట్ చేసుకోవచ్చు. అది డిజి స్టోర్ ట్వంటీ ఫోర్, అది కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అండ్ స్టెప్ త్రీ వచ్చేసి how to create chat G P T account and buy a domain. అంటే చాట్ జీపీటీని యూజ్ చేసి మీరు డొమైన్ కి సంబంధించిన ఐడియాస్ ఏ విధంగా తీసుకోవచ్చు అండ్ ఎలా చూస్ చేసుకోవచ్చు. మనం ప్రొఫెషనల్ గా అఫిలియేట్ మార్కెటింగ్ చాట్ జీపీటీ తోటే ఎక్కువ ఉంటుంది. మీరు కొంచెం మైండ్ యూజ్ చేయాలి అండ్ చాట్ జీపీటీని యూజ్ చేయాలి, అంతే. అఫిలియేట్ మార్కెటింగ్ లో మీరు సక్సెస్ అవ్వాలంటే అంతే. మొత్తం total end to end blueprint మీకు ఈ కోర్సులో లభిస్తుంది. Okay, if you are interested you can attend our free affiliate marketing master class. Otherwise you can directly join to the course. One day affiliate marketing one day training లో మీరు జాయిన్ అవ్వచ్చు. అండ్ ఇంకొక విషయం నేను చెప్పాలి మీకు, ఇక్కడ మీకు ఈ కోర్స్ మీరు మొత్తం చూసిన తర్వాత మీకు ఒక టూ డేస్ లో మీకు లైవ్ కి సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. అక్కడ మీరు మీ యొక్క డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు. ఏదైనా మీకు స్ట్రగుల్ మీరు ఫేస్ చేస్తుంటే డ్యూరింగ్ ఆ జర్నీలో మీరు అది అడిగి తెలుసుకోవచ్చు, దానికి సంబంధించిన క్లారిఫికేషన్ తీసుకోవచ్చు. అండ్ ఇది సపోర్ట్ నేను మీకు ఎప్పుడు ఇస్తూనే ఉంటాను. ఓకే, అండ్ ఆ తర్వాత మీరు ఇది కంప్లీట్ చేసి ఇందులో సక్సెస్ అయిన తర్వాత నెక్స్ట్ లెవెల్లో ఇంకా యాడ్ ఆన్స్ వస్తూ ఉంటవి. అంటే వీడియో అనేది పబ్లిష్ చేయడం జరిగింది, అంటే గూగుల్ మ్యాప్స్ ద్వారా డబ్బులు ఎలా సంపాదించాలి, రైట్? సో అది కూడా ఇక్కడ మీరు ఈ కోర్స్ కంప్లీట్ చేయడం ద్వారా మీ సొంత వెబ్సైట్ ని స్టార్ట్ చేయవచ్చు. అండ్ ఒక ప్రొఫెషనల్ బిజినెస్ ఈమెయిల్ ని ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి అండ్ దాంతో ఈమెయిల్ మార్కెటింగ్ ఏ విధంగా చేయవచ్చు అనేది నేను ఈ కోర్సులో ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి అక్కడ మీకు ఆ కాన్సెప్ట్ ని మీరు సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేయాలన్నా కూడా ఈ కోర్స్ మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. Okay, I see you in the affiliate marketing one day training program. Thank you so much.